గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. జూలై నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ జూలై నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏమిటో ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా జూలై 10వ తారీఖున వ్యాస పౌర్ణిమ రాబోతోంది. దీనినే మనం గురు పౌర్ణిమ అంటాం. అయితే ఈ రోజున మనమందరూ కూడా గురువులకు పూజిస్తూ ఉంటాం. అయితే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారిని పూజ చేయడం కానీ చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజున బ్రాహ్మణులు దొరకక కానీ ఇతర రాష్ట్రాల్లో ఉండేవారు కానీ ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ దత్తాత్రేయ స్వామి వారి పూజ కానీ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి వ్రతం వస్తుంది. కాబట్టి ఆ యొక్క వీడియోని ఎదురుకుండా పెట్టుకుని మీకు కావాల్సినటువంటి వ్రతాన్ని ఆ వీడియో చూస్తూ చేసుకోవచ్చు. కాబట్టి దీనివల్ల మీకు ఆ యొక్క అద్భుతమైనటువంటి సత్యనారాయణ స్వామి అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని వినియోగించుకుని ఈ పర్వదినాన్ని చక్కగా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే జూలై 14వ తారీఖున చవితి సోమవారం సంకటహర చతుర్థి వచ్చింది. ప్రస్తుత కాలంలో చాలామంది సంకటహర వ్రతం చతుర్థి వ్రతం చేసి అనేక రకాల ఫలితాలు పొందుతున్నారు. అయితే ఈ వ్రతానికి సంబంధించిన వీడియో కూడా కింద ఉంది లింక్ డిస్క్రిప్షన్లో, కావాల్సిన వారు ఆ వ్రతం కూడా వీడియో చూసి చేసుకోవచ్చు. అలాగే జూలై 29వ తారీఖున పంచమి మంగళవారం, ముఖ్యంగా శ్రావణ మంగళగౌరి వ్రతం. ఎందుకంటే శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఆచరించవలసిన వ్రతం, సౌభాగ్యం కోసం, దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం. అలాంటి అద్భుతమైనటువంటి మంగళగౌరి వ్రతం కూడా మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా, ఎలా చేసుకోవాలో తెలియకపోయినా దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో చక్కగా శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని కూడా మీరు ఆచరించవచ్చును అని, ఆచరించాలి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక మనం ఫలితాలు అంటే ఈ యొక్క మాసం ఈ జూలై నెల ఎలా ఉందో తెలుసుకుందాం. అయితే ఈ జూలై నెలలో గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక మనకి రవి జూలై 16వ తారీఖు దాకా అక్కడ మిథునంలో ఉండి తదుపరి కర్కాటకంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. కుజుడు జూలై 26వ తారీఖు దాకా సింహంలో ఉండి తర్వాత కన్యలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే ఉంటాడు. శుక్రుడు జూలై 24వ తారీఖు దాకా వృషభంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశం చేస్తున్నాడు. శని నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతువు కూడా ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెల గ్రహ గతులు చూసుకున్నట్లయితే కనుక మీకు కొంచెం ఈ నెలలో స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి, మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఈ నెల కనపడుతోంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీకు మేలు చేసేటటువంటి స్నేహితులు అవ్వచ్చు, లేదా ఇష్టమైన వాళ్ళు అవ్వచ్చు, మీకు వ్యతిరేకంగా మాట్లాడతారు, లేదా మిమ్మల్ని దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కావలసిన వాళ్ళతోటి, మిత్రులతోటి, బంధువులతోటి, స్నేహితులతోటి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఏదో ఒక కారణంగా తగాదాలు, సమస్యలు ఎక్కువయ్యే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అయితే ఆర్థిక పరిస్థితి మాత్రం గతంతో పోల్చుకున్నట్లయితే సంతృప్తికరంగా ఉంటుంది. అలానే విశేషంగా ఆదాయం వచ్చేసి విశేషంగా లాభాలు అయితే కనపట్టలేదు. అంటే నడిచిపోతుంది అని మాత్రం చెప్పచ్చు ఆర్థికంగా వ్యవస్థ. అయితే మిత్రులతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదాలు, ఇష్టమైన వాళ్ళని దూరం చేసుకునే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి నెల. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా, ఇదే మామూలుగా ప్రయాణాలు చేయడం వేరు, ఏదో ఉద్యోగాలకి, వ్యాపారాలకి, వ్యవహారాలకి. అనవసరమైన ప్రయాణాలు, సరదాల కోసం చేసే ప్రయాణాలు, లేదా ఏదేదో చేసేద్దామని చేసే ప్రయత్నాల వల్ల నష్టం కనపడుతుంది. కాబట్టి దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, కొన్ని రకాల దూరపు సరదా ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కాకపోతే బంధువులతో కలిపి ప్రయాణం చేయడము, లేకపోతే కనుక శుభకార్యాలకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా బాగానే ఉంటుంది. విదేశాలు వెళ్ళేలాంటి ప్రయాణాలు, వీసాల కోసం చేసే ప్రయత్నాలు లాంటివి మాత్రం వాయిదా వేసుకోవడమే మంచిది ఈ నెల. ఒకవేళ ఏదైనా సరే ఇంకా తప్పదు అనుకుంటే కనుక ఒకసారి మీ జాతకంలో ఉండేటటువంటి లగ్న బలం ఎలా ఉందో, అంటే పర్సనల్ జాతకంలో date of birth, time, place of బర్త్ని బట్టి లగ్న బలం ఎలా ఉందో, లేదా ఏం దశలు నడుస్తున్నాయో ప్రస్తుతం, లేదా ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ చూసుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారం చేసుకుని అప్పుడు స్టెప్ వేయాలి తప్ప మిగతా అన్ని రాశులు, అన్ని రంగాల వారు కూడా. ఎందుకంటే జాతకంలో ఉండే బలాలు కూడా చాలా ముఖ్యం జీవితంలో ఏ పని అవ్వాలన్నా, ఏ పని ఇబ్బందులు పడుతున్నా. కాబట్టి అది కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకునే ప్రయత్నం చేసి ఎదరకు వెళ్తుండండి. అయితే నిర్మోహమాటంగా మాట్లాడడం వల్ల, ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల, ఆవేశంగా మాట్లాడడం వల్ల, నోరు జారడం వల్ల, ఇలాంటి వాటి వల్ల సమస్యలు, తగాదాలు, కొన్ని రకాల ప్రాబ్లమ్స్లు ఇరుక్కునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి నెలంతా కూడా. అలాగే క్రయ విక్రయాలు లేదా రాతకోతలు, వ్యవహారాలు, డాక్యుమెంట్స్, ఏదైనా భూములు కొనడము, గృహాలు కొనడము, లేదా ఆస్తులు కొనడము, ఆస్తులు అమ్మడము, ఇలాంటి క్రయ విక్రయాలు జరిపే మాట మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఖరీదు వాటిని తక్కువ ఖరీదుకు అమ్మవలసి రావడము, తక్కువ ఖరీదు వాటిని ఎక్కువ ఖరీదు కొనవలసి రావడము, ఇలాంటి పరిస్థితులు లేదా లిటిగేషన్లలో ఇరుక్కునే అవకాశాల్లో కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. క్రయ విక్రయాలు ఏవి భారీగా డబ్బులతోటి వ్యవహారం నడిపినా జాగ్రత్తలు తీసుకోవాలి. మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే ఈ నెల అంతా కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి తీయని మాటలతోటి మిమ్మల్ని నమ్మించి మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి లావాదేవీలన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా అప్పు ఇమ్మన్నా, చేబదులిమ్మన్నా కూడా చాలా జాగ్రత్త పడాలి, ఇస్తే నష్టపోతారు, జాగ్రత్త. అయితే వేధింపులకు గురయ్యే పరిస్థితులు కొంతమందికి ఉన్నాయి. అది ఎవరంటే కనుక ఎవరి కిందైనా బానిసగా ఉంటూ ఉన్నా, ఎవరి కిందైనా పనిచేస్తూ ఉన్నా అవతల వాళ్ళ వల్ల వేధింపులకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. అందరికీ కాదు, ఎవరైతే అలా ఉన్నారో వాళ్ళందరికీ. కాబట్టి కొంచెం అలాంటి విషయాల్లో జాగ్రత్త. కొంతమంది స్త్రీలకి, కొంతమంది వ్యక్తుల వల్ల, కొంతమంది అబ్బాయిల వల్ల ఈ ప్రభావానికి గురయ్యే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి అమ్మాయిలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అలానే అబ్బాయిలకి లేకపోవడం, అబ్బాయిలు కూడా అమ్మాయిలు వేధించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా మాత్రం ఉండవలసిన అవసరం అందరికీ కనపడుతుంది. ఇక శత్రువులు పెరుగుతారు. కాబట్టి ఈ నెలలో ఎవరిని నమ్మకండి. ఎందుకంటే ఆ శత్రువులుగా ఎవరంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, మీరు బాగా పైకి వచ్చేసారు, మీరు బాగా సంపాదించేస్తున్నారు, మీరు చాలా ఆనందంగా ఉన్నారు అనేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు శత్రువులుగా తయారవుతారనమాట. కాబట్టి ఎవరు శత్రువు అంటే ప్రత్యేకంగా ఏం కనపడ్డా మనకి, మనలోనే ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళతో కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా వచ్చిన ఆదాయం బాగానే వస్తుంది, కానీ అదంతా అనేక రకాల కారణాల చేత ఖర్చులు అయిపోతూ ఉంటుంది. దానివల్ల మీకు చేతికి డబ్బులు కనపడవు అనమాట. దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఎక్కువ నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రైవేటు వ్యవహారాలలో కానీ, ప్రైవేటు పాలసీలలో కానీ, లేదా తప్పుడు పెట్టుబడులు కానీ, వ్యాపారాల కోసం సరిగ్గా ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం కానీ, షేర్ మార్కెట్లు, ట్రేడింగులు, బెట్టింగులు లేదా ఇలాంటి వాటిలో అస్సలు వాటి జోలికి, జోదాల జోలికి అసలు వెళ్ళకండి. ఎందుకంటే పూర్తిగా నష్టపోతారు ఈ నెల. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఇక కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరగబోతున్నాయి. అది ఏ కారణం అవనివ్వండి, ఇంట్లో సామాన్లక, కిరాణా సామాన్లక, లేకపోతే ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగోలేక, పిల్లల చదువులక, శుభకార్యాలక, అనారోగ్య సమస్యలక, ఇంట్లో ఏదైనా వస్తువులు పాడవడమా, వాహనాలు పాడవడమా, లేదా ఇన్సూరెన్సులు కట్టుకోవడమా, ఒకటి కానీ కాదు, ఏదో ఒక ఖర్చులు మీద పడతాయి. అంటే ప్రతి నెల కన్నా ఎక్కువగా ఖర్చులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. అలాగే గతంలో ఎవరైనా రుణాలు ఉంటే కనుక, అప్పులు ఏదైనా ఈఎంఐల ద్వారా కానీ, క్రెడిట్ కార్డుల ద్వారా కానీ ఎవరి దగ్గరైనా చేబుదిరించుకుని అప్పులు తీసుకున్నాం, ఇలాంటి వాళ్ళందరికీ వాటి వల్ల మనశ్శాంతి లేకపోవడం. అప్పు లేనివాడు అదృష్టవంతుడు అనుకోండి, అప్పు ఉన్న వాళ్ళకి మాత్రం మనశ్శాంతి ఉండదు ఈ నెలంతా కూడా. ఎప్పుడు తీరుతుంది, ఎలా తీరుతుంది, ఎలా తీర్చాలి, ఈ బెంగ బాగా పెరిగిపోతుంది. కాబట్టి కంగారేం పడకండి. చేసే పని యందు శ్రద్ధ పెడితే జాగ్రత్తగా అప్పులు తీరిపోతాయి. కాకపోతే దానికి కూడా జాతకంలో కుజుడు ఎలా ఉన్నాడు అవన్నీ కూడా ఆధారం పడి ఉంటుంది. కాబట్టి ఒకసారి జాతకం చూపించుకోండి. ఇక నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు అనుకున్నంత స్థాయి ఉద్యోగాలు కనపట్టలేదు. కాబట్టి వచ్చిన వాటిలో సర్దుబాటును మాత్రం ప్రయత్నం చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇబ్బందులు, ఒత్తిడులు అధికంగా ఉన్నా కూడా ఉద్యోగపరంగా అయితే ఇబ్బందులు రావు, ఒత్తిడి మాత్రం విపరీతంగా ఉంటుంది, జాగ్రత్త. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాలు బాగానే ఉంటాయి, కానీ ఎదుగుదల ఉండదు, కెరీర్ గ్రోత్ ఉండదు. దానివల్ల మీకు మనస్తాపం కనపడుతుంది. అలాగే కోర్టు వివాదాలు కూడా ఏవి ఫెయిల్ అయిపోయేది ఉండదు, సక్సెస్ అయిపోయేది ఉండదు, నార్మల్గా సాగిపోతాయి, వాయిదాలు పడిపోతుంటాయి. అంటే మీకు విజయం పొందే పరిస్థితులు ఉన్నా కూడా అమ్మయ్య ఈ నెలలో ఏమైనా కోర్టు విజయం వచ్చేస్తుందేమో, కేసు కొట్టేస్తారేమో అని ఎదురు చూసే వాళ్ళకు కూడా మళ్ళీ వాయిదా పడిపోవడం, నిరుత్సాహం కనిపిస్తుంది. ఇక విపరీతమైనటువంటి కోరికలు, ఏది చూస్తే అది కొనేయాలనిపించడం, ఏది పడితే తినేయాలనిపించడం, ఎవరు పడితే వాళ్ళతో శారీరకంగా కలవాలనిపించడం, లేదా అనేక రకాల వ్యామోహాలు, వ్యసనపరమైన వ్యామోహాలు, వస్తువుల పట్ల వ్యామోహాలు, కాపీనాలు పెరిగిపోతుంటాయి. కాబట్టి అన్నింటినీ కూడా మనోనిగ్రహణ చేత, ఇంద్రియ నిగ్రహణ చేత అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయడం మాత్రం ఈ నెలలో ముఖ్య సూచన. అందులోనూ అమ్మాయిలకి ముఖ్యం ముఖ్యం, ఎందుకంటే ఇబ్బందులు ఉన్నాయి. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కొంచెం ఇబ్బందులు పడతారు. కాకపోతే కనుక ఎవరైతే వ్యాయామాలు చేస్తూ కాస్త దైవ చింతనతో ఉంటూ ఆధ్యాత్మికంగా ఉంటారో వాళ్ళకి ఉపశమనంగా ఉంటుంది. ఇక ఎన్ఆర్ఐలు, విదేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే కొంచెం మీరు అనుకున్నంత స్థాయిలో ఉద్యోగాలు చేయలేకపోయినా కూడా ఇబ్బందులు అయితే మాత్రం చాలా శాతం ఉంటాయనే విషయం మాత్రం గుర్తుపెట్టుకుని వ్యవహరించండి. ఇక ప్రయాణాల విషయంలో ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి స్పీడ్గా నడిపేయడాలు, సీట్ బెల్ట్లు పెట్టుకోకుండా, హెల్మెట్లు పెట్టుకోకుండా, లేదా సెల్ ఫోన్ చూస్తూ ఎక్కడో ఆలోచిస్తూ మాత్రం వాహనాలు నడపకండి. ఇక వివాహాది సంబంధాలన్నీ కూడా నత్తనడకగా సాగుతాయి. వస్తారు సంబంధాలకి, మళ్ళీ కబురు చెప్తా ఉంటారు, ఏదో అంటారు, జాతకాలు అంటారు, రకరకాలు అంటారు. ఏదో కారణం చేత లేట్ అయిపోతూ ఉంటాయి సంబంధాలన్నీ కూడా, నలుగుతూ ఉంటాయి. దానివల్ల టెన్షన్ ఉంటూ ఉంటుంది. అలాగే పిల్లలు మాట వినకపోవడం అని, ఇలాంటి అనేక కారణాల చేత మనశ్శాంతి లేకపోవడం, అనవసరమైన గొడవల వల్ల ముఖ్యంగా ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ప్రేమికులు ఊరికే లేనిపోయినటువంటివన్నీ కూడా గుర్తు తెచ్చుకుని మాట్లాడడాలు, అనుమానపు ఆలోచనతో మాట్లాడుకోవడాలు మాత్రం చేసుకోకండి, వైరం కనపడుతుంది. ఇక క్రమశిక్షణ చాలా ముఖ్యం ఈ నెల. ఎందుకంటే క్రమశిక్షణ లేకపోవడం వల్ల మీకు పనులన్నీ జాప్యం అయిపోతున్నాయి ఈ నెల. కాబట్టి క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక రాజకీయ నాయకులందరికీ కూడా మీరు చేసే నిర్ణయాలు, చేసే తప్పులు, చేసే ఆవేశపు ఆలోచన వల్ల పదవులు కోల్పోయే స్థితి తెచ్చుకుంటారు. కాబట్టి అలా కాకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ఆలోచన అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, ఆచరణ ఉండదన్నమాట. ఏదోదో చేసేద్దాం అనుకుంటారు, ఎవరెవరినో కలిసేద్దాం అనుకుంటారు, ఏదేదో ప్రాజెక్టులు అనుకుంటారు. అవన్నీ మీకు ఎదరగా జరగవు, నత్తనడకగా సాగుతూ ఉంటాయి. కాబట్టి పట్టుదల కావాలి. ఇక భార్యాభర్తల మధ్య అనవసరమైన అనుమానపు ఆలోచనలు, లేనిపోని తగాదాలు కనపడుతున్నాయి. కాబట్టి సౌమ్యంగా శాంతంగా ఉండుకోవడానికి, శాంతంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కుటుంబ సభ్యుల వ్యవహారాలు మీ మీద ఎక్కువ ఒత్తిడి కలగజేస్తాయి. అయితే కుటుంబ సభ్యులకు సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఇంకా ఉద్యోగస్తులకి అందరికీ కూడా స్థాన మార్పులు, స్థాన చలనాలు ఎక్కువ కనపడుతున్నాయి, అనవసరంగా బదిలీలు అనమాట. అలాగే అకారణంగా వివాదాలు ఉన్నాయి కాబట్టి ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి ఈ నెల. అలాగే ఏదైనా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉద్యోగాలు మారాలన్నా, లేదా వ్యాపారాలు మార్చాలన్నా, లేదా జీవితంలో మీ జీవన విధానాన్ని మార్చాలన్నా, ప్రాంతాలు మారాలన్నా, ఏదైనా మీ జీవితంలో పెద్ద నిర్ణయాల విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అలాగే భారీ పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త. అలాగే ఎవరితోటైనా రిలేషన్ విషయంలో కూడా జాగ్రత్త. ఇక కార్యక్రమాలు ఏదైనా సరే ఏం ప్రారంభం చేసినా సరే నత్తనడగ్గా సాగుతాయి కాబట్టి పట్టుదలతో ప్రయత్నం చేయండి. కుటుంబ వ్యవహారాల్లో చిన్న చిన్న చిక్కులు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ పనులు ఆలస్యంగా సాగుతాయి. బ్యాంకు లావాదేవీలు చికాకు కలిగిస్తాయి, అవ్వకుండా ఏ ఉండవు, చికాకులు పడతారు. ఇక కొంచెం వీటి వల్ల మానసిక వేదన, ఏంట్రా ఏ పని సరిగ్గా అవటం లేదు, ఏంటి ఇలా అయిపోతుంది, ఏంటి టైం అయిపోతుంది, పనులు అవటం లేదు, ఇలాగా కొంచెం వేదనకి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దేనికైనా సరే ఓర్పు పట్టుదల కావాలి, జాగ్రత్త. అయితే చాలా రకాల సమస్యల విషయంలో మౌనంగా ఉంటే చాలా సమస్యలు పోతాయి మీకు. ఊరికే రెచ్చిపోయి మాట్లాడేయడం, రెచ్చిపోయి గొడవలు పెట్టేసుకోవడం చేసుకున్నారంటే ఇంతకు అంతే అంతకు అంతంతే పెద్దవైపోయి చాలా దూరం వెళ్ళిపోతుంటాయి. కాబట్టి చిన్న చిన్న విషయాలకి వదిలేయండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి మీకు. ఇక పట్టుదలతో ముందుకు పెడతారు. అలాగే ప్రయాణాల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మాత్రం మంచిది. వృత్తి వ్యవహార విషయాల్లో, వ్యాపార విషయాల్లో మాత్రం అనుకున్నంత యోగ్యత కనపట్టలేదు, అంటే సక్సెస్ కనపట్టలేదు, జాగ్రత్త. భూ వివాదాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపితే నష్టపోతారు కాబట్టి ఎవరు పడితే వాళ్ళు కొత్త వ్యక్తులను నమ్మి అప్పులు ఇవ్వడాలు, అలువు ఇవ్వడాలు, లేకపోతే బ్రోకరేజ్ చేయడాలు, మీడియేటింగ్ చేసుకోవడాలు ఇవన్నీ కూడా మంచిది కాదు, జాగ్రత్త. మాట పట్టింపులు కనపడుతున్నాయి. అలాగే బంగారం వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, విలువైన వస్తువులు కానీ కనపడకుండా పోవడం, అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోవాలి. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు, జాగ్రత్త. ముఖ్యంగా మీలో మీకే బాధ్యతారాహిత్యం వల్ల, సరిగ్గా బాధ్యతగా పట్టించుకోకపోవడం వల్ల కూడా కొన్ని రకాల ఇబ్బందులు తగులుతాయి. కాబట్టి కొంచెం జీవితం అన్నా, పనన్నా, వృత్తన్నా, వ్యాపారం అన్నా, ఉద్యోగం అన్నా బాధ్యత కావాలి. అది విషయంలో జాగ్రత్త తీసుకోండి. అయితే మీకు సహకరించే వాళ్ళ మీద వల్లే కోప్పడుతుంటారు, దానివల్ల కూడా నష్టం ఉంది. కాబట్టి మిమ్మల్ని ఇష్టపడే వారి గురించి, సపోర్ట్ చేసే వాళ్ళ గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అగ్రిమెంట్లు కుదుర్చుకునేటప్పుడు రాతకోతల వ్యవహారాల్లో కూడా తప్పుడు ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ విషయాలు మాత్రం అనుకూలించేలా కనపడలేదు. ఎవరినైనా ప్రపోజ్ చేద్దామన్నా, ఇంట్లో మీ ప్రేమ విషయం చెప్దామన్నా వాయిదా వేసుకోండి. అలాగే కొంచెం ఎవరు పడితే వాళ్ళు మిమ్మల్ని అవమానించడం, చులకనగా చూడడం, చిన్న చూపు చూడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి టైం వచ్చినప్పుడు సమాధానం చెప్పచ్చు, శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ గురించి చెడుగా ప్రచారం చేసే వ్యక్తులు పెరిగిపోతారు ఈ నెలలో. చేసుకుంటే చేసుకోనివ్వండి, భవిష్యత్తులో మీరంటే ఏంటో నిరూపించుకోవచ్చు. ఏదేమైనా ఈ నెలలో మీకు నరఘోష విపరీతంగా కనపడుతుంది, జాగ్రత్త. అలాగే ఆరోగ్యం విషయంలో చిన్న చూపు చూడకండి. ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే మాత్రం సమయాన్ని తినడం, సమయాన్ని నిద్రపోవడం, వ్యాయామం చేయడం ఇవి రొటీన్గా జరగాలి, లేకపోతే ఇబ్బందులు పడిపోతారు, జాగ్రత్త. ఇక విద్యార్థులకి మీలో ప్రతిభ ఉంటుంది, చక్కని స్కిల్స్ ఉంటాయి, కానీ దానికి తగ్గ అనుకూలత కనపడటం లేదు. అంటే మీలోనే కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. స్నేహితులతో తగాదాలు పడడం వల్ల మీకు శత్రువులుగా తయారవుతారు స్నేహితులు, కాబట్టి స్నేహితులతో జాగ్రత్త. అలాగే చదువుకునేటప్పుడుగా సరైన ఆశయం కావాలి. అలాంటి ఆశయం గోల్స్ పెట్టుకుని చదివినట్లయితే మీరు వృద్ధిలోకి వెళ్తారు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం, సొంత నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఈ నెల. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా అతి కష్టం మీద ఉద్యోగంలో ప్రమోషన్లు కనపడుతున్నాయి. అలాగే విపరీతంగా పని చేయవలసి రావడం, పని ఒత్తిడి అధికమవడం, మీ అభివృద్ధిని చూసి మీ తోటి పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఈర్ష్యపడడం ఇలాంటివి కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే కొంతమందికి ఏంటంటే చక్కని ప్రతిభ ఉన్నా కూడా సరైన అవకాశాలు రాకపోవడం వల్ల మానసిక క్షోభకు గురవుతారు. నాలో ఇంత స్కిల్స్ ఉన్నాయి, నాకన్నా కిందవాడు పైకి వెళ్ళిపోతున్నాడు, నేను రాలేకపోతున్నాను అటు పైకి అనేటటువంటి బాధ కనపడుతుంది, జాగ్రత్త. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకోని చికాకులు ఎదురయ్యే పరిస్థితి కనపడుతోంది. అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో కూడా ఒత్తిడికి బాగా గురయ్యే పరిస్థితి కనపడుతోంది. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి అసహనానికి లోనయ్యే పరిస్థితులు ప్రభావాలు కనపడుతున్నాయి. కాబట్టి పరపురుషుల పట్ల ఆసక్తి, అలాగే భర్తతో విభేదాలు, అనవసరమైనటువంటి వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు, అనవసరమైన వ్యామోహాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా వ్యాపారానికి అంతంత మాత్రమైన లాభాలే కనపడుతున్నాయి, పెట్టుబడి తగ్గ లాభాలు అయితే కనపడలేదు. వ్యాపారంలో తప్పుడు మార్గంలో వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదిద్దాం అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి దెబ్బతింటారు, నష్టపోతారు, ఇరుక్కుపోతారు, IT దాడులుగా జరిగితే ఇబ్బందులు. జాగ్రత్త. ఇంకా వ్యాపారంలో వచ్చే రాబడిని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఇంకా వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో కూడా ఒడిదుడుకులు ఎదురవుతాయి. కాకపోతే కనుక నిబద్ధతతో చేసేటటువంటి వారికి, జాగ్రత్తగా వ్యవహరించుకునేటటువంటి వారికి మాత్రం ఇబ్బందులు తగ్గుతాయి. ఏదేమైనా కూడా ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరూ మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుని ఎదరికి వెళ్ళినట్లయితే రాబోయే రోజులు మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధనజన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూత ప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.